Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సో చాలామంది భారతి హెల్త్ బాగాలేదు కదా, రెస్ట్ తీసుకో అని చెప్పేసి నిన్న చాలామంది కామెంట్స్ పెట్టారు. మీ అందరికీ చాలా thanks అండి. హెల్త్ అయితే బాగానే ఉంది, కొంచెం నీరసం అది తగ్గింది. కాకపోతే ఏంటంటే వాయిస్ కొంచెం రావట్లేదు అనమాట. ఒక వన్ వీక్ టైం పడుతుంది కదా, సో దగ్గు ఎక్కువగా ఉండడం వల్ల వాయిస్ కాస్త పోయింది. ఇప్పటికే ఒక త్రీ ఫోర్ డేస్ అయింది, ఇంకొక టూ త్రీ డేస్లో సెట్ అవుతుంది. ఈ లోపల కొంచెం వాయిస్ అయితే ఇలాగే ఉంటుంది, మీరే కాస్త అడ్జస్ట్ చేసుకోవాలి. రెస్ట్ తీసుకున్నానండి. మధ్యలో ఒక టూ త్రీ డేస్ నేను గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వీడియోస్ ఏం తీయకుండా రెస్ట్ తీసుకున్నాను. సో ఇప్పుడు కొంచెం పర్లేదు. యాక్చువల్గా ఇది కూడా వీడియో ఉందని ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంక ఇక్కడేమో ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఉదయాన్నే లేచాను. లేచి ఇంకా మొక్కలన్నిటికీ వాటర్ వేస్తూ ఉన్నానండి. ఎందుకంటే ఇప్పుడు కాస్త నీరసంగా ఉంది కదా అని చెప్పి అలాగే పడుకున్నాం అనుకోండి, ఇంకా బద్ధకంగా అలా ఉంటుంది. సో నేనేంటంటే కొంచెం ఓపికన్నా సరే అలా లేజీగా అయితే ఉండను. నా పని నేనైతే చేసేసుకుంటానమాట. ఆ పని చేయకుండా నేను కనుక అలా కూర్చున్నాను అంటేనే నాకు ఏదో జ్వరం వచ్చినట్లు లేకపోతే ఇంక అట్లా ఉంటుంది. బాగా బాగోకపోతే మాత్రం చేయలేనులేండి, కానీ కొంచెం అయినా సరే ఓపిక ఉంది అంటే మాత్రం ఇంక అలా లేజీగా ఉండను. బయట నుంచి తెప్పించడం అట్లా ఏమీ ఉండదు, నేనే చేసుకుంటాను. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే అలా ఉండడం ఎందుకులే బద్ధకంగా అని చెప్పి లేచి ఉదయాన్నే మొక్కలకైతే వాటర్ వేసేసుకున్నాను. గుమ్మం అంతా తుడిచేసి ముగ్గు అయితే పెట్టలేదు, ఎందుకంటే ఆ వాటర్ అంతా తడి తడిగా ఉంది కదా, ముగ్గు పెట్టినా సరే పిల్లలు తొక్కేస్తున్నారు. అందుకని చెప్పి ఇంకా వాటర్ అంతా వెళ్ళిపోయాక పెడదాంలే ముగ్గు అని మాప్ పెట్టేశాను అనమాట బాల్కనీ అంతా. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని అయితే లేపి ఇదిగోండి బెడ్స్ అవన్నీ కూడా సర్దుతూ ఉన్నాను. ఇది మెయిన్గానండి గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేసి ఇంట్లో బెడ్స్ అవన్నీ నీట్గా సర్దేసి ఇల్లు ఒక్కసారి కనుక చీపురుతోటి మొత్తం అంతా తుడిచేసామనుకోండి, అక్కడితో ఒక పని అయిపోద్ది. సామాన్లు అవన్నీ కూడా ఇంకా షింక్లో పెట్టేస్తాను. తర్వాత డిష్ వాషర్లో పెట్టడం, కొన్ని ఉంటే చేత్తో కడిగేస్తాను, ఎక్కువ ఉంటే డిష్ వాషర్లో పెడతాను అనమాట. సో అట్లాగా కానీ ముందు బెడ్స్ చిరాగ్గా గందరగోళంగా ఉండి, గుమ్మం ముందు అసలు మట్టి మట్టిగా ఉండి అలా ఉంటే అసలు ఏం బాగోదు కదా. అందుకని చెప్పి ఫస్ట్ ఉదయాన్నే లేవగానే ఈ పనులు అయితే చేసేసుకుంటాను. నాకు తెలిసినంత వరకు ఆడవాళ్ళందరూ ఇంతే కదా, ఆ చిన్న ఓసిడి మాత్రం ఉంటుంది మనకి. ఇంట్లో ఇంకా వంట అయినా సరే ఒక్కోసారి పోస్ట్పోన్ చేసుకుంటాం, కానీ ఇంట్లో ఈ పనులు మాత్రం చేయకుండా ఉండం కదా.
అయితే ఇంకా మా వారేంటంటే టీ పెట్టుకుంటా ఉన్నారు, సండే కదా. నేను టీ తాగట్లేదండి, దగ్గు వచ్చేస్తుందని చెప్పి ఇంకా నేనైతే టీ కాఫీ కూడా ఏం తాగట్లేదు. హాట్ వాటరే పెట్టుకొని, అంటే ఉదయాన్నే ఏదైనా వేడిగా తాగడం అలవాటు అయిపోయింది కాబట్టి గోరువెచ్చని నీళ్ళు అయితే తాగాను ఒక కప్పు. ఇంకా టీ అయితే మా వారు పెట్టుకుంటా ఉన్నారు. నీకు కూడా కావాలా అని అడుగుతున్నారు కానీ నాకు వద్దని చెప్పాను. ఇంకా తన వరకు పెట్టుకొని తాగేశారు. ఆ తర్వాత ఇంకా తనైతే కప్లో వేసుకొని పక్కకైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే అక్కడ మొత్తం ఒకసారి క్లీన్ చేస్తున్నా. ముందు రోజు ఏం క్లీన్ చేయలేదు, అందుకని చెప్పి ఒకసారి, అంటే అంత అంత డస్ట్ ఏం లేదు అందుకే క్లీన్ చేయలేదు. ఒకసారి ఇంకా పొద్దున్నే ఎప్పుడు వంట చేస్తున్నా సరే ఒకసారి మొత్తం అంతా తుడిచి అప్పుడు వంట చేయడం అలవాటు కదా. సో అందుకని చెప్పి ఒకసారి మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నా. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ పెట్టి ఇడ్లీలోకి chicken curry అయితే చేస్తూ ఉన్నాను. హెల్త్ బాగాలేదు కదా భారతి, ఎందుకు నాన్ వెజ్ అని చెప్పేసి అనుకోకండి. అస్సలు ఏం తినట్లేదండి, ఏం తినబుద్ధి అయితే అవ్వట్లేదు. కాకపోతే నాన్ వెజ్ మా మరిది అంటే తను ఊరు వెళ్తున్నాడు అనమాట, వచ్చాడని చెప్పాను కదా. అసలు తను వచ్చాడే కానీ నాకు ఒంట్లో బాగోక అసలు ఏం సరిగా చేసి పెట్టలేదు, చాలా బాధ అనిపించింది. ఇంక ఇవాళ మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్కి ట్రైన్ అనమాట. అందుకని మధ్యాహ్నం భోజనం కూడా ప్యాక్ చేసేద్దామని కొంచెం త్వరగా చేస్తూ ఉన్నా. ఇడ్లీ పెట్టి ఇడ్లీలోకి chicken curry చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా బిర్యానీయే ఉంటుంది. మా ఇంట్లో కొంతమందికి కొన్ని ఆనవాయితీలు అంటారు కదా, అలాగా ఎవరెక్కడికి వెళ్ళినా, మేము అక్కడికి వెళ్ళినా వాళ్ళు ఇక్కడికి వచ్చినా సరే బిర్యానీ మాత్రం ఎమోషన్ అనమాట. బిర్యానీ అనేది ఒక ఫ్యామిలీ ఎమోషన్ అయిపోయింది. సో ఖచ్చితంగా బిర్యానీ అయితే చేసుకుంటాము తినే రోజుల్లో, సండే అట్లాగా. తినని రోజుల్లో అయితే ఖచ్చితంగా పప్పుచారు లేదంటే రసము, ఇంకా సాంబారు ఇవే ఉంటాయి. తినే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా chicken curry బిర్యానీ అయితే ఉండాలి. సో ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఇడ్లీ పెట్టేసి ఇడ్లీలోకి chicken curry అయితే చేస్తూ ఉన్నాను. ఒకసారి సింపుల్గా chicken curry ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. హాఫ్ కేజీ చికెన్కి ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజ్వి. పెద్దవైతే రెండు చాలు, అవి మీడియం సైజ్ కాబట్టి ఒక మూడు తీసుకున్నాను. సో ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలన్నమాట. సో ఇడ్లీతోటి దోశతో దోశతో కూడా చాలా బాగుంటుంది. సో ముందు రోజు దోశ వేసాను కాబట్టి ఇంక ఇప్పుడైతే ఇడ్లీతో పెడుతున్నాను అనమాట. సో ఉల్లిపాయలు అయితే ఆ వేగాలి. అవి వేగే లోపల ఇక్కడ కొబ్బరి, జీడిపప్పు అలాగే ఒక రెండు టమాటాలని మిక్సీ చేసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పులు తీసుకున్నాను, ఒక హాఫ్ ఎండు కొబ్బరి తీసుకున్నాను. చాలాసార్లు మనము కూరల్లో పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేస్తూ ఉంటాం కదా గ్రేవీ కోసం. కానీ పచ్చి కొబ్బరి కన్నా ఎండు కొబ్బరి అయితేనే మనకి గ్రేవీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, అంటే మెత్తగా బాగా నలుగుతుంది అనమాట. అదే పచ్చి కొబ్బరి అనుకోండి కాస్త బరక బరకగా ఉంటుంది. సో అందుకే ఇప్పుడు నేను ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్ప తీసుకున్నాను, ఒక పది జీడిపప్పులు, ఒక రెండు టమాటాలు అయితే మిక్సీ చేసుకున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెను క్లీన్ చేసి పెట్టుకున్న చికెను ఉప్పు పసుపు వేసేసి ఫస్ట్ చికెన్ అయితే కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నీచు నీళ్ళు అవన్నీ పోయిన తర్వాత ఇంకా అందులో ఉప్పు కారాలు అయితే వేసుకోవడమే. అయితేనండి మనకి గ్రేవీ లాగా కావాలి అనుకుంటే ఉప్పు కారాలు కాస్త ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు గ్రేవీ బాగా వస్తుంది. లేదు కొంచెం వేపుడులాగా కావాలి అనుకుంటే ఉప్పు కారాలు అనేవి తగ్గించి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇడ్లీతో తింటున్నాం కాబట్టి కాస్త గ్రేవీ ఎక్కువ కావాలి కదా, అందుకని ఆనియన్స్ కూడా ఎక్కువ తీసుకున్నాను. ఆనియన్స్కి సరిపడా ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పెరుగు అనేది కాస్త కమ్మదనం కోసం పెరుగేసుకున్నాను. వేయకపోయినా పర్వాలేదు, మీ ఇష్టము. కొంతమంది ఏంటంటే ఉల్లిపాయ టమాటా ఎక్కువ వేసి ఉప్పు కారాలు తగ్గించేస్తారు. సో అలా చేస్తే ఏమవుతుందంటే కూరంతా తీపిదనం వచ్చేస్తుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాము, సో ఉప్పు కారాలు తగ్గించేస్తే కూర తీయగా ఉంటుంది. అందులోనూ కొబ్బరి వేసాం కదా, సో కాబట్టి ఏంటంటే ఉల్లిపాయలు టమాటాలు ఎంత వేస్తే దానికి సరిపడా ఉప్పు కారాలు అవి కూడా వేస్తేనే మనకి కూర గ్రేవీగా గ్రేవీ బాగా వస్తుంది, మసాలాతోటి కమ్మగా బాగుంటుంది అనమాట, స్వీట్గా లేకుండా. కొంతమంది అసలు ఉల్లిపాయ ఎక్కువ వేయరు, ఉల్లిపాయ టమాటా అసలు వాడరు. అప్పుడు ఏంటంటే కూర రుచిగా ఉండదండి. ఖచ్చితంగా ఉల్లిపాయ అనేది తీపిదనం, టమాటా పులుపు, అందులో వేసే మసాలాలు, ఆ ఘాటు అన్నీ మిక్స్ అయితేనే కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఒకళ్ళు నన్ను అడిగారు, ఎందుకు భారతి మీరు అన్ని ఉల్లిపాయలు వేస్తారు అని చెప్పి. సో ఉల్లిపాయ ఆ స్వీట్నెస్ అనేది కూరకి ఖచ్చితంగా కావాలి, మనం సపరేట్గా షుగర్ అలాంటివి వెయ్యం కదా, సో అందుకనే చెప్తున్నాను. సో ఇంకేమో కూరకి మూత పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంటుంది. ఇంక ఇక్కడేమో పరమాన్నం చేద్దామని చెప్పేసి పాలు స్టవ్ మీద పెట్టాను. అంటే ఇంకా తను వెళ్ళిపోతా ఉన్నాడు కదా, అసలు ఏం చేసి పెట్టలేదు, అందుకని చెప్పి ఇంక పరమాన్నం వండుతున్నాను, ఫాస్ట్గా అయిపోద్ది కదా అని చెప్పి. సో ఫస్ట్ అయితే పాలు పెట్టేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. అంటే ఒక ప్యాకెట్ పాలకి ఒక చిన్న కప్పుడు రైస్ అయితే వేసానండి, ఎక్కువ అయితే వేయలేదు. సో రైస్ అయితే వేసేసాను. పాలు మరిగిన తర్వాత అది ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసేయడమే అనమాట. సో ఇంక ముందు టిఫిన్ అయితే పెట్టేస్తా ఉన్నాను. ఆ తర్వాత నేను ఆ తర్వాత నేను కూడా తిన్నాను. నాకు సమ్మర్ అయినా సరే వింటర్ అయినా సరే వేడిగా సర్వ్ చేయడమే ఇష్టము, వేడిగా తినడమే ఇష్టం అనమాట. అయితే వేడి వేడిగా పెడితే వీళ్ళేమో ఏంటో ఇంత వేడిగా పెడుతున్నావు, ఇంత ఒక్కలు అని చెప్పి మా వారు కానీ మా మరిది ఏంటంటే కాస్త చల్లారిన తర్వాత తింటారు. కానీ నాకేంటంటే అలా కాదు, వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసేయాలి, వేడిగా ఉన్నప్పుడే వాళ్ళు కూడా తినేయాలి. వాళ్ళు ఒకవేళ లేట్ చేశారంటే ఇంకా నాకు కోపం వస్తుంది. నాకు పెద్ద పెద్ద విషయాలకి ఎక్కువ కోపం రాదండి. అంటే పెద్ద పెద్ద విషయాలు ఏదైనా మిస్టేక్ జరిగితే ఒక క్షణం ఆలోచిస్తాను.
ఆలోచించి మాట్లాడతాను. కానీ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇదిగోండి ఇలాంటివే పెట్టిన వెంటనే తినకపోయినా, తర్వాత తినేటప్పుడు కింద పడేసినా, అది పిల్లలైనా కావచ్చు, కోపం వచ్చేస్తుంది అనమాట, అరిచేస్తాను. మా పిల్లలు ఇంక మామూలుగా భయపడరు నాకు, కానీ తినేటప్పుడు ఏదైనా కింద పడేసినా వంపేసినా భయపడిపోతారు. అమ్మో అమ్మ వచ్చేస్తుంది అని చెప్పి వెంట వెంటనే క్లీన్ చేసేస్తారనమాట అక్కడ ఏదైనా పడితే. చెప్పాలంటే మా ఆయన కూడా ఏదైనా కింద వంపేస్తే ఇంక అంతే భయపడిపోతారు. అలాగా ఇంకా వేడిగా పెట్టేశాను అందరికీ. సో ఇంక ఈ లోపల ఇదిగోండి అన్నం ఉడికిపోయింది. అందులో బెల్లం కలిపేసి కాస్త ఇలైచి, మామూలుగా నేనైతే ఇలైచి తినను, ఇది మా మరిది కోసం చేస్తున్నాను కాబట్టి తను ఇలైచి తింటాడు కాబట్టి కొంచెం ఇలైచి వేసా. సో కొంచెం జీడిపప్పును ఫ్రై చేసేసి ఇలా వేసేసాను అనమాట. పరమాన్నం సింపుల్గా అయిపోయే స్వీటు. మా మరిది కానీ మా ఆడపడుచుకి కానీ ఈ స్వీట్స్ ఎక్కువ తింటారండి. అంటే వాళ్ళు ఏ స్వీట్ అయినా స్వీట్ ఇష్టంగా తింటారు. ఇలాంటివి రెగ్యులర్గా పిల్లలు అసలు పెద్దగా తినే తినరు, అస్సలు తినరు. పెద్దగా తినడం కాదు, లక్కీ విష్ణు అస్సలు తినరు. కానీ చాలా మంచి స్వీట్స్ కదా ఇలాంటివి, పరమాన్నం, పాయసం, చక్కెర పొంగలి ఇవన్నీ తింటే వండొచ్చు. కానీ వాళ్ళు తినరు కదా, అందుకే నేను పెద్దగా వండను. ఇట్లా వీళ్ళు వచ్చినప్పుడు మాత్రమే చేస్తూ ఉంటా. సో ఇంక అదైతే బాక్స్ ప్యాక్ చేశాను. ఇంకా మధ్యాహ్నం ఇంకా లంచ్ అయితే బిర్యానీ కూడా చేసేసాను. టైం లేదని చెప్పి ఇంకా బిర్యానీ రెసిపీ ఎప్పుడు మీకు చూపించేదే కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. సో ఫాస్ట్గా బిర్యానీ అయితే చేసేసాను అనమాట, chicken biryani. టైం లేదు పాపం, తను కంగారు కంగారుగా తిన్నాడు. చెప్పే కదా ఏదో చిన్న పని ఉండి వచ్చాడు, ఇంకా బయలుదేరిపోతా ఉన్నారు. ఇంక వీళ్ళందరూ కూడా హాలిడేస్, పిల్లలకి హాలిడేస్ ఇస్తే అప్పుడు వస్తారనమాట. మా చెల్లి కావచ్చు, శ్రావణి వాళ్ళందరూను. సో తినేమో చిన్న పని ఏదో ఉందని చెప్పి వచ్చి ఇంక వెళ్ళిపోతా ఉన్నాడు టూ డేస్లో. ఇంక వీళ్ళేమో వాళ్ళ బాబాయ్ వెళ్ళిపోతా ఉన్నాడు అని చెప్పి, ఏం బాబాయ్ అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోతున్నావు అని, వస్తానమ్మా హాలిడేస్ వస్తాయి కదా ఆద్యకి అప్పుడు వస్తానులే అని చెప్పేసి ఇంకా బయలుదేరుతా ఉన్నాడు. ఇంక మా వారేమో దిగబెట్టడానికి వెళ్తా ఉన్నారు. వీళ్ళేమో ఇంకా వాళ్ళ బాబాయ్ అలా వెళ్ళడం కాదు కానీ వెంటనే అమ్మ బిర్యానీ తిన్నాం, మాకు ఏదైనా కావాలి, చల్లగా చల్లగా ఏదైనా కావాలి అని చెప్పి, ఇంకా ఆ స్వీట్ ఉందిరా పరమాన్నం ఉంది తినండిరా అంటే అస్సలు మాకు వద్దంటే వద్దని, సరే అని ఫ్రిడ్జ్లో ఎతుకుతా ఉన్నారండి. ఇదిగోండి నేను మామూలుగా కూడా అసలు ఫ్రిడ్జ్ వాటర్ కానీ అసలు ఏమి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను. ఈవెన్ ఐస్ క్యూబ్స్ కూడా ఉండవు మా ఇంట్లో. ఎందుకంటే నాకు చిన్న ఐస్ ఏదైనా కొంచెం కూలింగ్ తగిలింది అంటే నాకు వెంటనే దగ్గొచ్చేస్తుంది. అందుకని చెప్పి అసలు ఇప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా అసలు ఇంట్లో మా అమ్మోళ్ళ ఇంట్లో కావచ్చు, మా ఇంట్లో కావచ్చు, ఎవరైనా సమ్మర్లో ఇంటికి వచ్చి ఐస్ వాటర్ అడిగితే అస్సలు ఉండవు, నార్మల్ వాటరే ఉంటాయి. అసలు తాగే తాగము, ఆ హ్యాబిటే లేదనమాట. సో పిల్లలకి ఏంటంటే ఈ వీడియోస్ కోసం అని ఎప్పుడైనా చేస్తాను కదా, అవేనండి. రెగ్యులర్గా అసలు అయితే ఏమి ఉండే ఉండదు. వీడియోస్లో ఎప్పుడైతే చేస్తానో అవే అప్పుడే తింటారనమాట వాళ్ళు. ఆ బాదం మిల్క్ కావచ్చు, ఐస్ క్రీమ్ కావచ్చు.
రెగ్యులర్‌గా అసలు ఇంట్లో నేను చేయను. కాకపోతే వీడియోస్‌లో అప్పుడప్పుడు చూపించాలి కదా రెసిపీస్. సో అంతే. మీరు చూస్తే నా కళ్ళు వేడికి అస్సలు వాటర్ వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. పొద్దునంతా బాగానే ఉండింది. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఫీవర్ అంటే ఒక ఫీవర్ లాగా వచ్చేసి కంట్లో వాటర్ వచ్చేస్తూ ఉన్నాయి. నేనైతే అసలు బిర్యానీ తినలేదు, ఆ chicken curry తినలేదు, ఏం అసలు ఏం తినాలనిపించలేదన్నమాట. సరే అని బయటికి వెళ్ళి ఏదైనా కొంచెం వేడిగా చాట్ అలాంటివి తిందామని చెప్పేసి ఇంక అలా వస్తున్నాము. ఆ పిల్లలు కూడా ఏదైనా తిన్ అమ్మ ఆకలేస్తుందంటే నేను ఇంక ఈవినింగ్ ఏం వండలేదు కదా, సో బయటకు వచ్చి ఏమైనా స్నాక్స్ తిందాంలే అని చెప్పి ఇంక అలా వచ్చాము. మా అదృష్టం ఎలా ఉందంటే మేము ఎప్పుడు తినే దగ్గర అది షాప్ క్లోజ్ చేసేసింది. సరే అని చెప్పి ఇంకా ఇక్కడ రోడ్డు వైపు ఉంటే అక్కడికి వచ్చాము. సరే చాట్ తిందాంలే వేడిగా అనుకుంటే అదేదో సమోసా అండి, నాకైతే స్మెల్ వస్తుంది, ఏదో కొంచెం పా పాడైపోయినట్లుంది. మా వారికైతే రాలేదంట, పిల్లలకు కూడా రాలేదంట. మరి నా నోరు అలా ఉందో ఏమో నాకు తెలియదు, కానీ నాకు వద్దని చెప్పి నేను తినలేదు అది కూడానా. పానీపూరి తీసుకున్నాను, అది కూడా తినలేదు, ఇచ్చేసాను. చాట్ తీసుకున్నాను, అది కూడా తినలేదు, ఇచ్చేసాను. ఇంకా లక్కీ ఏమో ఎగ్ రోల్ అడిగాడు. ఎగ్ రోల్ సరే ఎగ్ రోల్ అయినా తింటాను అని ఆకలేస్తుంది కానీ ఏమి నోటీస్ సహించట్లేదు అనమాట. ఎగ్ రోల్ తీసుకున్నాను, ఒక రెండు బైట్లు అలా తిన్నాను. తర్వాత అది కూడా నచ్చలేదు, అది కూడా మళ్ళీ మా వారికి ఇచ్చేసాను. తిట్లు తిట్లు, నీ వల్ల డబ్బులు వేస్ట్ తప్ప అసలు ఏమీ ఉండట్లేదు, నువ్వేం తినట్లేదు అని చెప్పి. తిందామని ఆశ, కాకపోతే ఏమీ సగించట్లేదు. నాకు తెలిసి లోపల ఫీవర్ ఉంది, అందుకే ఏం తినాలనిపించట్లేదు సీను అని చెప్పి ఇంక ఇచ్చేసాను అనమాట మా వారికి అయితే. సో అలా గడిచింది సండే వ్లాగు. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.